నమస్తే, A1 SREEMEDIAకు స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుల పక్షం. నేటి వార్తా విశేషాలు. గుర్రప్ప స్వామి ఆలయ వార్షికోత్సవములను బాణా వంశీకులు ఘనంగా జరుపుకున్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం ఎర్రగుంట్లపల్లి గ్రామంలో వెలసిన గుర్రప్ప స్వామి ఆలయ వార్షికోత్సవములను బాణా వంశీకులు ఘనంగా నిర్వహించారు. శ్రీ చింతల వెంకటరమణ స్వామి ఆలయ కమిటీ మాజీ చైర్మన్ బాణా నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ఎర్రగుంట్లపల్లిలో నివాసమున్న బాణా వంశీకులు 80 కుటుంబాలకు గుర్రప్ప స్వామి ఆరాధ్య దైవం. వారి వంశములో ఏ కుటుంబంలోనైనా శుభకార్యములు జరిగితే మొదట గుర్రప్ప స్వామికి బియ్యం బ్యాలు సమర్పించి వారి ఇంటిలో పూజా కార్యక్రమాలు చేసుకోవడం తరతరాల నుంచి వస్తున్న ఆనవాయితీ. 100 సంవత్సరాల క్రితం గుర్రప్ప స్వామి ఆలయం శిథిలావస్థకు చేరుకోగా, నేటి తరం పెద్దల జ్ఞాపకార్థంగా బాణా వంశీకులు సంయుక్తంతో వారి సహాయక సహకారాలతో, వారి సలహాలు సూచనలతో ఆలయాన్ని నిర్మించుకొని నేటికి ఒక్క సంవత్సరం అవుతున్నది. ఇక నుంచి ప్రతి ఏడాది గుర్రప్ప స్వామి వార్షికోత్సవములను ఘనంగా జరుపుకోవాలని బాణా నాగేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు.